నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మొవ్వ మండలం పెదపూడి కూచిపూడి సత్యసాయి కాంప్లెక్స్ మార్కెట్ ఆఫీసులో జరిగిన సనక కిరణ్ గారి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గారి ప్రమాణ స్వీకార వేడుకలో పాల్గొన్న పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తాడిశెట్టి నరేష్ గారు. ఈ కార్యక్రమంలో మొవ్వ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ శ్రీ సనక కిరణ్ గారిని సన్మానించిన మొవ్వ మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ దోనేపూడి శివరామయ్య గారు, జనసేన పార్టీ ఘంటసాల మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ తోట కనకదుర్గ గారు, మొవ్వ మండల అధ్యక్షులు శ్రీ చలమలశెట్టి శ్రీనివాసరావు గారు, పామర్రు మండల అధ్యక్షులు శ్రీ గుంప గంగాధర్రావు గారు, రాపర్ల ఎంపీటీసీ సభ్యులు శ్రీ కూనపరెడ్డి సుబ్బారావు గారు, కృష్ణా జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి శ్రీ కాకి ఝాన్సీ గారు, కాకర్ల నాని గారు, రామశెట్టి రాజీవ్ గారు, మేడిశెట్టి శివ నాగరాజు గారు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
వైస్ చైర్మన్గా
పాలకవర్గ వైస్ చైర్మన్ 9 ప్రకారం
వ్యవసాయ మార్కెట్ కమిటీ యాక్ట్
వ్యవసాయ మార్కెట్ కమిటీ యాక్ట్
మరియు బైలాను అనుసరించి
మరియు బైలాను అనుసరించి క్రమశిక్షణతో సేవాభావముతో మనస వాచ కర్మణ నిరంతరం పాటుపడగలనని నిస్వార్థముగా దీక్షా దక్షతతో అంకిత భావముతో
క్రమశిక్షణతో సేవాభావంతో మనస వాచ కర్మణ నిరంతరం పాటుపడగలనని నిస్వార్థముగా దీక్ష దక్షలతో అంకిత భావముతో మార్కెట్ కమిటీ ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు కృషి చేయగలనని మార్కెట్ కమిటీలకు ఉజ్వల భవిష్యత్తును కల్పించేందుకు నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మార్కెట్ కమిటీ ప్రతిష్టను ప్రతిపత్తిని పర్యవేక్షించేందుకు కృషి చేయగలనని మార్కెట్ కమిటీలకు ఉజ్వల భవిష్యత్తును కల్పించేందుకు నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. కుమార్ రాజా గారికి, మా ఇన్ఛార్జ్ నరేష్ గారికి నా కృతజ్ఞతలు.
Thank you, thank you.